ప్రతి ఒక్కరూ కృషి పట్టుదలతో చదివి నిర్దేశించుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలని పల్లిపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు చోడిశెట్టి మీరా సాహెబ్, విశ్రాంత ప్రధానోపాధ్యాయులు చీకట్ల లక్ష్మీనారాయణ అన్నారు. కాజులూరు మండలం పల్లిపాలెం గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 6 నుండి 10వ తరగతి వరకు చదువుతున్న పూర్వపు విద్యార్థి కాజులూరి ఉమామహేశ్వరరెడ్డి ఇటీవల నిర్వహించిన పోలీస్ ఎంపిక పరీక్షలో ప్రతిభను చాటి పోలిస్ శాఖలో ఎస్ఐగా ఎంపికైన సందర్భంగా పాఠశాలలో అభినందన సభ నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ పాఠశాలలకు చెందిన ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఉమామహేశ్వరరెడ్డిని అభినందించారు. అనంతరం ఉమామహేశ్వరరెడ్డిని పూలమాలలు, శాలువాలతో సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో కాజులూరి మూలారెడ్డి, ఉపాధ్యాయులు కుమారశ్రీ, శ్రీనివాసరెడ్డి, శ్రీధర్, భానుప్రకాష్, షరీఫ్ మాస్టర్, రాఘవరెడ్డి, అన్నపూర్ణ, మహేశ్వరి, కామేశ్వరరావు, సుబ్రహ్మణ్యం, ఎస్ఎంసీ చైర్మన్ అశోక్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అంటే ఈ రోజు పిల్లలు చూడండి ఎంత ఇదిగా ఉన్నారో. మీరంతా కూడా మరి ఇస్రో గురించి తెలుసుకుని, అట్లాగే చంద్రయాన్ అయిన తర్వాత ఆదిత్య విన్నారు కదా, ఆదిత్య ఎల్వన్ సూర్యుడి దగ్గరికి ఉపగ్రహం పంపించాం లేదా? ఆదిత్య ఎల్వన్ చూసారా లేదా ఎవరైనా తెలుసా?
No sir.
Yes or no?
No.
Aditya L1 ఏంటంటే సూర్యుడి దగ్గరికి, చంద్రుడి దగ్గరికి వెళ్ళాం.
Aditya.
మంగళయాన్ తెలుసు కదా, కుజగ్రహం దగ్గరికి పంపించాం కదా. చంద్రయాన్ ద్వారా ఫస్ట్ టైం మనం చంద్రుడి మీద నీళ్లు ఉన్నాయని చెప్పి మన ఉనికి ఇస్రో కనుక్కుంది, అవునా? ప్రపంచం మొత్తం మీద కనుక్కున్నది ఎవరు? చంద్రుడి మీద నీళ్లు ఉన్నాయని మన భారతదేశం. మన గర్వకారణం, అవునా? మన గర్వకారణం అయితే ఎట్లా మనం ప్రే చేయాలి? By claps.
Two.
First time ప్రపంచంలో మనకి చంద్రుడి మీద నీళ్లు ఉన్నాయని కనిపెట్టింది మన ఇస్రో, మన భారతదేశం. అది చంద్రయాన్ 1. మన చంద్రయాన్ 3 ఎక్కడికి పంపించాం మనం? దక్షిణ ధ్రువం దగ్గరికి పంపించాం కదా. దక్షిణ ధ్రువంలో ఎవరు చంద్రుడి వరకు ఇంతవరకు ఎవరు పంపించలేదు. అది కూడా ఇండియా ఫస్ట్ టైం పంపించాం. మన ల్యాండర్ దిగింది కదా, దిగిందా లేదా? అక్కడ అన్ని దిగి మొత్తం అంతా ఇచ్చేసింది కదా. అది కూడా ప్రపంచంలో మనమే ఫస్ట్. ఆ ల్యాండర్ కూడా ఇచ్చారు, మన 15 రోజులు ఇచ్చేసారు కదా. సో అట్లాగా ఒకే మాట 105 శాటిలైట్లు పంపించాం మనం, ఒకే మాట. అది కూడా గ్రేటే కదా. సో అట్లాగా 105 శాటిలైట్లు, అట్లా మనం ఎన్నో రకాల కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఇస్రో అంటే మీ చిన్నపిల్లలు కూడా ఇస్రో చాలా ప్రోగ్రాంలు ఉన్నాయి. మీరు ఇస్రోకి అప్లై చేస్తే ఇస్రోలో కూడా మీకు యువిధాన ప్రోగ్రామ్ ఉంది. దాని ప్రకారం అప్లై చేసుకుంటే స్టేట్కి ఇద్దరు చెప్పండి, మీకు పిల్లలు సెలెక్ట్ చేసి ఇస్రోలో మీకు ట్రైనింగ్ అనేది ఉంటుంది. పిల్లలు ఏమో సెటిలైట్ లాంచ్ చేయడం ఇస్రో తీసుకెళ్తే చూడడానికి అవకాశం ఇస్తారు. అలాంటివన్నీ నేను సార్కి క్లాస్లో చెప్తాను. అవన్నీ సార్ తర్వాత మీకు తెలియజేస్తారు. ఒక నిమిషం.
మనకి సెటిలైట్లు ఆకాశం నుంచి చిత్రాలు తీస్తారు, తెలుసు కదా? సెటిలైట్ పిక్చర్స్ విన్నారా? Yes or no? ఇదిగో మీ Andhra Pradesh సంబంధించిన చిత్రం.